ఈ ఏది డీజే సౌండ్.
ప్రతిసారి వినాయక నిమజ్జన సమయంలో డీజేలు పెట్టవద్దని పోలీసులు సూచిస్తారు. తమ మాట లెక్క చేయకపోతే కఠిన చర్యలు తీసుకుంటామని వార్నింగ్ ఇస్తారు. చెప్పినట్టు చేస్తారా అంటే అదేమీ ఉండదు.
శబ్ద కాలుష్యాన్ని కూడా మనము చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కువగా డీజే సౌండ్స్ విపరీతంగా పెట్టేస్తున్నారు. సో దాని గురించి కొన్ని సందర్భాల్లో కొంత నిబంధనలు పెట్టినా కూడా మరి ఉత్సాహం ఎక్కువైపోయి ఈ డీజే సౌండ్స్ అనేది ఎక్కువ వెళ్ళిపోతూ ఉంది. ఎందుకంటే ఉత్సాహం ఉరకలెత్తాలి కానీ అది ఇతర వ్యక్తులకి ఇబ్బంది కలగకూడదు. కాబట్టి డీజే సౌండ్స్ మీద మనందరం కలిసికట్టుగా ఒక ఉద్యమంలాగా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది.
పోలీసులు డీజేలు పెట్టొద్దంటారు, పొలిటీషియన్లు మాత్రం పెట్టుకోవచ్చని చెబుతారు. చూసి చూడనట్టు వదిలేయాలని పోలీసులకు అనధికారిక ఆదేశాలు జారీ చేస్తారు.
ఇప్పుడు పోలీస్ కమిషనర్ గారు చెప్పారు డీజే సౌండ్లు ఎక్కువైనాయి అని. పోలీస్ కమిషనర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, డీజే సౌండ్లు ఉంటాయి, ఎందుకంటే అది కూడా లేకపోతే మరీ ఇదైపోతుంది. ఇంకా ఎందుకంటే మనకు ఉండేదే రెండు పండగలు, అంతేనా? గట్టిగా గట్టిగా చెప్పండి. పిల్లలందరూ కూడా అడుగుతున్నారు డీజే సౌండ్లు అంటే తప్పదు సార్, ఎందుకంటే అవి లేకపోతే గణేష్ ఊరేగింపు లేదు, గణేష నిమగ్నం, గణేష నవరాత్రులు లేవు.
రాజకీయ నాయకులే ఇలా ఎంకరేజ్ చేస్తుండడంతో సాంస్కృతిక భక్తి కార్యక్రమాలు విషాదానికి నిలయాలుగా మారుతున్నాయి. సాంస్కృతిక వైభవం ఎక్కడా కనిపించని పరిస్థితి. సంప్రదాయాలను పాటించాల్సిన చోట శవయాత్రలు నిర్వహించాల్సిన దుస్థితులు నెలకొంటున్నాయి. మేం అంత ఖర్చు చేశాం, ఇంత ఖర్చు చేశామని గొప్పలు చెప్పుకోవడం తప్ప భక్తి అనే భావన ఎక్కడా కనిపించడం లేదు. వినాయక మంటపాల దగ్గర నిమజ్జనం సమయంలో భక్తి కంటే బూతు, సినిమా పాటలే ఎక్కువగా వినిపించడమే అందుకు నిదర్శనం. ఈ విపరీత పోకడలపై ఆధ్యాత్మికవేత్తలు ఆవేదన వ్యక్తం చేసినా ఇది మంచి పద్ధతి కాదని చెప్పినా ఎవరు వింటున్నారు? మంచి మాటలను ఎవడు పట్టించుకున్న పాపాన పోవడం లేదు. అందుకే కోరి కోరి చావును కొని తెచ్చుకుంటున్నారు.
డీజే సౌండ్లు ప్రాణాలు తీస్తున్నాయి. శబ్దం ధాటికి గుండెలు ఆగిపోతున్నాయి. మొన్నటి విషాదాలు మర్చిపోకముందే భారీ శబ్దాలకు మరొకరు ప్రాణాలు పోగొట్టుకున్నారు. నారాయణపేటలో అప్పటి వరకు డీజే ముందు డాన్స్ చేసిన ఉద్యోగి గుండెపోటుతో చనిపోయాడు. శేఖర్ అనే యువకుడు నిమజ్జన ఊరేగింపులో ఉత్సాహంగా స్టెప్పులు వేశాడు. ఉన్నట్టుండి ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. దీంతో అతడి పరిస్థితి గమనించిన స్థానిక ఎస్ఐ వెంకటేశ్వర్లు వెంటనే సిపిఆర్ చేసి స్థానికుల సహాయంతో సమీపంలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే శేఖర్ మృతి చెందినట్టు వైద్యులు చెప్పారు. మృతుడికి భార్య, ముగ్గురు పిల్లలున్నారు. డీజే సౌండ్ ధాటికే అతడికి గుండెపోటు వచ్చినట్టు చెప్తున్నారు. బ్రేక్ తర్వాత మరి.